హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Phone చూస్తుంటే ఇప్పుడు ఎక్కువగా హోమ్ మేడ్ కేక్స్ అలాగే పఫీ ఆమ్లెట్స్ అన్నవి బాగా కనిపిస్తున్నాయి కదా. సరే మనం కూడా ట్రై చేద్దాం అనేసి నేను అమెజాన్లోంచి ఈ బీటర్ని అయితే ఆర్డర్ పెట్టారండి. దీని ప్రైస్ కూడా నాకు 500 వచ్చింది, కానీ క్వాలిటీ చాలా బాగుంది. దీంట్లో 2 స్పూన్స్ వచ్చినాయి. అలాగే బీటర్కి సంబంధించిన కొన్ని ఒక 4 మెటీరియల్స్ అయితే ఉన్నవి. ఇవి రెండు ఎక్కువగా మనం యూస్ చేస్తాం. ఆ రెండు ఎందుకు యూస్ చేస్తారో తెలీదు. ఇది కాంబో సెట్ వచ్చి మీషోలో కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉంది, కానీ అంత ప్రైస్ ఎందుకని నేను అమెజాన్లో తీసుకున్నాను. జస్ట్ మన చెయ్యి అంత ఉంది. ఇక్కడ మనకి స్పీడ్ కూడా ఉంది, 1 నుంచి 7 దాకా ఉంది. క్వాలిటీ ఎవరికైతే బేకింగ్ అంటే ఇష్టమో వాళ్ళకి ఈ video అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. క్వాలిటీ చాలా బాగుంది. అలాగే రేపటి నుంచి మన ఛానల్లో అప్పుడప్పుడు కేక్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. video నచ్చిందంటే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్ ఎలా ఉందో కింద కామెంట్.